మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ప్రజావేదిక ఏదైతే సమస్యల పరిష్కారం కోసం నగరపాలక సంస్థలో నిర్వహిస్తున్నారో దాంట్లో మరి కార్మికులందరూ కూడా వచ్చి కమిషనర్ గారిని కలవడం జరిగింది. వాటిల్లో ముఖ్యమైనది ఏదైతే గత 10-15 సంవత్సరాలుగా బదిలీ వర్కర్లుగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఆప్కాస్లో పర్మనెంట్ కంటిన్యూస్ వర్కర్లుగా రాయమని అడిగాం. అవకాశాన్ని బట్టి రాస్తామని వాళ్ళందరూ కూడా సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. అట్లాగే రోస్టరైజేషన్ పేరుతోటి ఎవరైతే ఎక్కువ తక్కువ వర్కర్లు ఉన్నారని మరి ఒక పక్క నుంచి ఇంకో ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేశారో వాళ్ళంతా కూడా తిరగడానికి ఇబ్బంది అవుతా ఉందని చెప్పాం. వారి స్థానంలో కొత్తగా ఎవరైతే మరి రోజు కూలి 500 పేరుతో తీసుకుంటున్నారో వాళ్ళని అక్కడికి పంపి గతంలో వచ్చినటువంటి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వెనక్కి పంపని చెప్పాం. దానికి కూడా మరి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే చనిపోయిన కార్మికులకు సంబంధించి మరి వాళ్ళ పిల్లలు తీసుకోమని అడిగాం. వాళ్ళ పిల్లలు తీసుకోవడానికి జీవో లేదు కాబట్టి ఇవ్వలేని చెప్పారు. సార్ పక్కన ఉన్నటువంటి విజయవాడలో కూడా మరి ఇచ్చారని చెప్పాం. అక్కడ ఇస్తే ఇక్కడ కూడా తీసుకుందామని కూడా చెప్పారు. వీటన్నిటికి తోడు పర్మనెంట్ కార్మికులకు సంబంధించి మరి సబ్బులు, చెప్పులు, కుట్టుకూలి, బట్టలు ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వమని అడగడం జరిగింది. దాన్ని కూడా మంచిగానే కమిషనర్ గారు స్పందించి మరి ఇస్తామని కూడా చెప్పారు. అట్లాగే ప్రత్యేకంగా గతంలో కమిషనర్గా ఎంఎం నాయక్ గారు ఉన్నప్పుడు ఆ రోజున పర్మనెంట్ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు కూడా సబ్బులు, చెప్పులు ఏదైతే ఇస్తా ఉన్నారో బట్టలతో కూడా మరి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఆప్కాస్ వారికి కార్మికులకి ఇవ్వమని అడిగాం. వాళ్ళకు కూడా ఇస్తాము, మరి కౌన్సిల్ పెట్టమని చెప్పి కూడా గుమస్తా గారికి కమిషనర్ గారు మా అందరి సమక్షంలో పెట్టారు. దీనికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో పర్మనెంట్, కాంట్రాక్టు తేడా లేకుండా అందరు కూడా ఈ బట్టలు, సబ్బులు, చెప్పులు, కుట్టుకూలి మరి ఇవన్నీ కూడా ఇచ్చేదానికి అంగీకరించినందుకు వారికి మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినందుకు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మరి సమస్యల పరిష్కారం కోసం ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా కార్మిక వర్గానికి వారికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.